అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చుకుంటే హన్మకొండ జిల్లా నుంచి హస్తం పార్టీని అంతం చేసేలా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. బుధవారం హన్మకొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ తొలుత ఇటీవల అనారోగ్యంతో మరణించిన తన తల్లి గిద్దె భాగ్యమ్మ చిత్రపటానికి సంఘం నేతలతో కలిసి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించిన అనంతరం రాష్ట్ర సదస్సును ఉద్దేశించి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతామని, ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని, ఆర్టీసీ బస్సులో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను గుర్తించి వాటిని భర్తీ చేస్తామని, తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని అనేక హామీలతో అధికారంలోకి వచ్చిన నాటి హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నేటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
సమాజానికి ఎలగబెట్టింది శూన్యం కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ ఏడాది పాటు సహనంతో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పునఃసమీక్షించుకోవాలి. మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఆనాడు హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఈ రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి నేటి వరకు కూడా వికలాంగుల పెన్షన్ పెంచకపోవడం అంటే వికలాంగుల సమాజం పట్ల హస్తం పార్టీ మరి నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దాంతో పాటు ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి వంద శాతం రాయితీతో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని ఆనాడు చెప్పినటువంటి హస్తం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత రవాణా ఇచ్చి వికలాంగుల సమాజానికి నేటి వరకు కూడా ఉచిత రవాణా ఇవ్వలేదంటే వికలాంగుల సమాజం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. దాంతో పాటు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు వికలాంగుల సంక్షేమ శాఖ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రత్యేక శాఖ ఉంది. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ శాఖను తీసుకుపోయి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపిండు. మా కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పేసి ఆనాడు హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి ఏ ఇబ్బందులు వచ్చినా మాకు అర్థం కావట్లేదు. వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయడానికి పది నిమిషాలు కూడా సమయం పట్టదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. కానీ వికలాంగుల సమాజం పట్ల, వికలాంగుల పట్ల ఆయనకున్నటువంటి చిన్న చూపు కారణంగానే నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయలేదనేది వికలాంగుల సమాజం ఇక్కడ ఉన్నటువంటి మేధావర్గం మొత్తం కూడా గుర్తించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ గొప్ప చెప్పిన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా ఆనాడు ఏదైతే రెండు వేల పది పదహారులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టం ఏదైతే ఉందో, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా, హేళన చేసినా, వికలాంగుల పట్ల చిన్నచూపు చూసేటటువంటి ప్రయత్నం చేసినా వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని ప్రకారం కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని అవమానపరిచే విధంగా, వికలాంగుల సమాజాన్ని హేళన చేసే విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా ఆమె మీద చర్యలు తీసుకోలేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వికలాంగుల సమాజం పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీల్లో పింఛన్ పెంపు లేదు, ఆర్టీసీలో ఉచిత రవాణా లేదు, వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ లేదు, ఏదైతే వికలాంగుల చట్టం ఉన్నదో దాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేసిన పరిస్థితి లేదు. అదొక హామీ కాదు, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మరి మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న మా వికలాంగుల సోదరులకు, వికలాంగుల విద్యార్థుల సోదరులకు ఏం హామీ ఇచ్చిందంటే, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను మేము గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఆనాడు హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి చెప్పినట్టు గొప్పలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పీజీలు పిహెచ్డీలు చేసి మా వికలాంగుల సమాజం ఇవాళ రోడ్ల మీద వెళ్తుంటే నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాది అవకాశం ఇచ్చిన శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో హక్కుల సాధన కోసం మేము పోరాటం చేస్తుంటే అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు చేయించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల ఉద్యమాలను అణచివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఈ హన్మకొండ వేదికగా జరిగే మా రాష్ట్ర సదస్సు నుంచే మీకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, తేల్చుకునే మీతోని హక్కుల మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తున్నా నిన్ను ఇంటి బాట పట్టించడం అనేది నువ్వే తెలుసుకోవాలి. నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగానే పెద్ద ఎత్తున మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేసేందుకు ఈ రాష్ట్ర సదస్సులో హన్మకొండ జిల్లా కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర సదస్సులో మేము పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించుకున్నాం. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళీ మీకు అవకాశం ఉన్నది. డిసెంబర్ మూడు లోపు డిసెంబర్ మూడు లోపు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలి. లేకుంటే నీ సంగతి ఏదో కూడా కొడంగల్ కేంద్రంగానే చూసుకుంటాం.